హలో అండి అందరికీ, welcome to my channel. ఈరోజు టీ పొడితో గోరింటాకు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో 2 టీ స్పూన్స్ ఆఫ్ టీ పౌడర్ని వేసుకోవాలి. ఇప్పుడు అదే బౌల్లో 4 టీ స్పూన్స్ ఆఫ్ షుగర్ని వేయాలి. ఇలా రెండు వేసిన తర్వాత రెండింటిని బాగా కలపాలి. ఇప్పుడు అడుగు మందంగా ఉన్న ఏదైనా ఒక పాత గిన్నెని తీసుకొని ఇందాకటి షుగర్ టీ పౌడర్ మిశ్రమాన్ని ఇందులో వేసేసి నలుమూలల చుట్టూరుగా పోయాలి. ఇప్పుడు మధ్యలో ఒక గిన్నెను బోర్లించి దాని మీద ఇంకో గిన్నెను పెట్టేసి స్టవ్ ఆన్ చేసి దాని మీద ఈ బౌల్ని పెట్టేసి దాని మీద ప్లేట్ పెట్టేసి దాని మీద వాటర్ పోయాలి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లో దాదాపు 10 నిమిషాల సేపు చేయాలి. దాదాపు 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా వస్తుంది. ఇది చల్లారాక ఒక గిన్నెలో కుంకుమ కొంచెం తీసుకుని ఇందాక మనం ప్రిపేర్ చేసిన దాన్ని ఈ కుంకుమలో వేసి బాగా కలిసేలాగా కలిపి, మరీ లూజుగా కాకుండా వీడియోలో చూపించిన విధంగా కొంచెం కొంచెంగా కుంకుమ కలుపుకుంటూ కలపాలి. ఈ విధంగా కలిపి పెట్టుకున్న దాన్ని చేతిలోకి డిజైన్ లాగా ఏదైనా ఇయర్ బడ్తో కానీ ఎంతోనని డిజైన్ లాగా వేసుకోవచ్చు.
ఈ విధంగా అప్పటికప్పుడు ఇంట్లోనే 10 నిమిషాల్లో న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో గోరింటాకును తయారు చేసుకోవచ్చు.
ఈ విధంగా గోరింటాకు పెట్టుకొని జస్ట్ 10 నిమిషాలు ఉంచుకున్న తర్వాత చేతులను వాష్ చేసుకుంటూ ఉంటే చాలా ఎర్రగా పండుతుంది.
ఈ విధంగా గోరింటాకును ఇంట్లోనే 10 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు.